ప్రార్థించుము, ప్రార్థించుము, విసుకక నిత్యము ప్రార్థించుము.
మొదటి సమూయేలు గ్రంథంలో ఒక తల్లి, ఒక గొప్ప తల్లి, తల్లి కావాలని ఎంతో ఆశపడి దేవుని కృపను పొందుకుంది. దేవుని దగ్గర పోరాడి ప్రార్థనలో ఆమె గెలుచుకుంది దేవుని హృదయాన్ని. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో హన్నా అనే ఒక గొడ్రాలు, దేవుని స్తోత్రం, గొడ్రాలుగా ముద్రపడింది. దేవుని స్తోత్రం. బ్యారన్ ఉమెన్, నిష్ఫలమైన స్త్రీ. 127వ కీర్తనలో దేవుడు ఏమన్నాడు? నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది. కానీ ఈమెకు ఫలం లేదు. ఈ హన్నాకు ఫలము లేకుండా నిష్ఫలంగా ఉంది. ఆమె ఒక శ్రేష్టమైన నిర్ణయం తీసుకుంది. అదేమిటంటే దేవుని మందిరానికి వెళ్ళి దేవుని మందిరంలో దేవునికి ప్రార్థన చేయాలి. ఒక శ్రేష్టమైన నిర్ణయం తీసుకుంది ఆశీర్వాదం కోసం. మొదటి అధ్యాయంలో 11వ వచనం నుండి 10వ వచనం నుండి చదివితే, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగిన శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీద క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వారిని యెహోవా వగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెడుతున్నాడు. బహు దుఃఖంతో ప్రార్థన చేస్తున్నాడు. దేవుని స్తోత్రం. బహు భారభరితమైన హృదయంతో ప్రార్థన చేస్తుంది. ప్రార్థన చేసుకుంటూ బహుశా 15-20 ఏళ్ళు పిల్లలు లేరేమో ఆమెకు. ఆమె ప్రార్థన చేసుకుంటూ చాలా శ్రేష్టమైన మాటలు మాట్లాడుతుంది.
యెహోవా నీ సేవకురాలనైన నాకు కలిగిన శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేయమని. 3 సార్లు తను తగ్గింపు స్వభావంతో ప్రార్థన చేస్తుంది. హల్లెలూయా. నీ సేవకురాలను అనగా I am your servant. సేవకురాలంటే పని మనిషి, పరిచారకురాలు. దేవుని స్తోత్రం. నీ సేవకురాలనైనా నన్ను జ్ఞాపకం చేసుకో, నా శ్రమను చూడు, నీ సేవకురాలనైనా నాకు మగబిడ్డను దయచేయి. అప్పుడు వాని తల మీదకి క్షవరపు కత్తి రాకుండా అతను నీకు ప్రతిష్ఠిస్తాను. ప్రతిష్ఠిత అర్పణంగా అతను ఉంటాడు, జీవితాంతము నీ సేవ చేస్తాడు అని ఒక చక్కని మొక్కుబడి ప్రార్థన చేసుకుంది. తన బ్రతుకు దినములన్నిటిను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతును. దేవునికి అప్పగించేస్తానని ఆపదలో మొక్కుకుంటుంది. దేవుని స్తోత్రం. కష్టాల్లో మొక్కుకుంటాం. దేవుడు నిజంగానే ఆమె ప్రార్థనను ఆలకించాడు. ఆమె మొర ఆలకించి ఆమె కోరుకున్నట్లే మగబిడ్డనిచ్చాడు. దేవుని స్తోత్రం. ప్రియదేవుని బిడ్డ, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది, మొక్కుబడి చేసుకుంది. హల్లెలూయా. ప్రార్థన చాలా సంవత్సరాలు చేసి ఉంటుంది, కానీ వెళ్ళి మొక్కుబడి చేసుకున్నప్పుడు దేవునికి ఆ ప్రార్థన నచ్చింది. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు. అంత మాత్రమే కాదు, బిడ్డ పుట్టిన తర్వాత పాలు విడిచిన బిడ్డను తీసుకుని వెళ్ళి మళ్ళా ఆమె దేవుని సన్నిధిలో అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం. మనందరికీ తెలిసినటువంటి ఈ సందర్భం, ఆమె కష్టాల్లో ఉన్నప్పుడు దేవుని ఆశ్రయించింది. ఆమెకు దేవుడు జవాబిచ్చిన తర్వాత మరలా దేవునిని ఆశ్రయించింది. హల్లెలూయా. ఆశీర్వాదం రాకముందు దేవుని ఆశ్రయిస్తాం మనం, ఆశీర్వాదం వచ్చాక కొంచెం మందగిస్తూ ఉంటాం. హల్లెలూయా. నిష్ఫలమైన స్థితిలో దేవుని ఆశ్రయిస్తాం, దేవునికి మొర్ర పెడతాం, ఉపవాసాలు చేస్తాం, మొక్కుబడి చేసుకుంటాం. కానీ ఫలాలు వచ్చాక దేవుణ్ణి ప్రక్కన పెడతా ఉంటాం. ప్రియదేవుని బిడ్డ, హన్నా యొక్క స్థిరమైన మనస్సును గురించి మనం ఆలోచించాలి. ఒకప్పుడు ఆమెను అందరూ అవమానించేవారు, చిన్న చూపు చూచేవారు. కొన్ని ఫంక్షన్స్కి వెళ్ళాలంటే ఆమెకు ఇబ్బందిగా ఉండేది. కొన్ని చుట్టాల దగ్గరికి వెళ్ళాలంటే, బహిరంగ ప్రదేశాలకు వెళ్ళాలంటే ఆమె ఎన్నో ఇబ్బందులు పడేది. కానీ ఇప్పుడు యేసయ్య ఆ నిందను తీసివేశాడు. దేవుని స్తోత్రం. ఆ నిందను తీసివేశాడని 2వ అధ్యాయంలో పెద్ద పాట పాడుతుంది ఈవిడ. దేవుని స్తోత్రం. 2వ అధ్యాయంలో చూస్తే పెద్ద పాట పాడుతుంది. మొదటి వచనం నుండి 10-11 వచనాల వరకు దేవుని స్తుతిస్తుంది, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంది. దేవుడు తనకిచ్చిన బిడ్డను బట్టి, లేక లేక పుట్టిన బిడ్డను బట్టి, హల్లెలూయా, అద్భుతం చేశాడు దేవుడు. అలాగని చెప్పి దేవుడికి ఏమైనా చెప్పిందో అది మర్చిపోయిందా? మర్చిపోయిందా? మర్చిపోయి ఉంటే దేవుడు కూడా మర్చిపోయేవాడు. బైబిల్లో వీళ్ళ పేర్లు ఎక్కేవి కాదు. దేవుని స్తోత్రం. ఆమె మర్చిపోలేదు. మరొక బిడ్డ పుట్టకముందే, మరలా గర్భవతి అవ్వకముందే, మరలా ఏ సూచన లేకముందే ఆమె దేవుడితో ఏమైతే చెప్పిందో దానిని ఖచ్చితంగా నెరవేర్చింది. కాబట్టి దేవుడు ఆమె అడగకుండా ఇంకా 5 బిడ్డలను ఇచ్చాడు. దేవుని స్తోత్రం. అయ్యో, లేక లేక పుట్టిన ఒకే ఒక బిడ్డను తీసుకెళ్ళి దేవుడికి ఎలా ఇస్తాను, దేవా నీ చిత్తం మార్చుకో అని మళ్ళా మనకులాగా ప్రార్థన చేయలేదు ఆవిడ. దేవా నీ కోపం నా మీదకు రానివద్దు, ఇంకొక బిడ్డను ఇస్తే అప్పుడు నీకు ఒకరిని ఇచ్చేస్తాను అని ప్రార్థన చేసిందా? చేయలేదు. దేవుని స్తోత్రం. మళ్ళీ పుడతాడో లేదో తెలీదు, మళ్ళీ దేవుడు బిడ్డల్ని ఇస్తాడో లేదో తెలియదు, కానీ లేక లేక పుట్టిన బిడ్డను తీసుకుని వెళ్ళి దేవుని మందిరానికి, ఏ మందిరంలో మొక్కుకుందో, ఏ మందిరంలో కష్టాలు తీరాయో, ఏ మందిరంలో దేవుడు ఆమె ప్రార్థన విన్నాడో, తిరిగి అదే మందిరంలో అదే దైవజనుడి దగ్గర తీసుకువెళ్ళి ఏలీ అనే యాజకుడి దగ్గర తీసుకెళ్ళి అప్పచెప్పింది. దేవుని స్తోత్రం. కొంతమంది ఒక చోట దీవించబడతారు, ఒక చోట ఆశీర్వదించబడతారు, ఆశీర్వాదాలు వచ్చాక వేరే చోట్లకి వెళ్ళిపోతూ ఉంటారు. హల్లెలూయా. కొంతమంది ఒక చోట ఎండిన స్థితిలో వస్తారు, ఫలిస్తారు. దేవుని స్తోత్రం. మన కడియద్ద పద్మ గారి కుమార్తె మాధవి పెండ్లైన 10 సంవత్సరాల తర్వాత మన గుడికి రావడం మొదలుపెట్టారు. వెంటనే దేవుడు ఆమెకు ఇద్దరు కొడుకులను ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గుడికి వచ్చిన సంవత్సరం గర్భఫలం ఇచ్చాడని వారు సాక్ష్యాలు చెప్పారు ఇక్కడ. అలాగే మారెల్లమూడిలో పాస్టర్ సురేష్ షారోన్ వీరు కూడా 12 ఏళ్ల తర్వాత ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకున్నారు. రమాదేవి హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు చాలా సంవత్సరాల నుంచి, కానీ ఎప్పుడూ ప్రార్థన చేయించుకోలేదు. నాతో ఇక్కడికి వచ్చి ఒకరోజు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయించుకున్నారు. ఇద్దరు తల మీద చేపెట్టి ప్రార్థన చేసినప్పుడు అదే నెలలో ఆమె గర్భవతి అయింది. దేవుని స్తోత్రం. ఇప్పుడు చక్కని మగబిడ్డ పుట్టాడు. అలాగే విజయవాడలో పోయిన సంవత్సరం నేను అయ్యగారు అమ్మగారు అమెరికా వెళ్ళినప్పుడు నేను అక్కడ ఉన్నాను. దాదాపు 2 నెలలు అక్కడ ఉండి ఆదివారం ఆరాధన అక్కడ చేసేవాడిని. అక్కడ రాజు పద్మ అనే భార్య భర్తలు ఉన్నారు. 14 ఏళ్ళ నుంచి వాళ్ళకి పిల్లలు లేరు. ఒక బిడ్డను పెంచుకుంటున్నారు వాళ్ళు. ఒకరోజు ఆదివారం ఆరాధన అయ్యాక వారిద్దరు వచ్చారు. నేను ప్రార్థన చేశాను, ఇద్దరు తల మీద చేపెట్టి, దేవా ఇద్దరికి గర్భఫలము దయచేయి, మగబిడ్డను దయచేయని ప్రార్థన చేసినప్పుడు ఆమెకు నెలసరి ప్రాబ్లంతో బాధపడుతుందంట. 3 నెలలకు ఒకసారి ఆ స్త్రీలు ఏమంటారు దాన్ని, పీరియడ్స్. అయితే 3 నెలలు అయిపోయింది కదా, ఇంకా ట్యాబ్లెట్ వేసుకుందాం అని ఇంటికి వెళ్ళాక ట్యాబ్లెట్ వేసుకుందాం అని చెప్పి ఇందాక అన్నయ్య ప్రార్థన చేశాడు బిడ్డలు పుట్టాలని అని చెప్పి ఆ సాయంకాలం ఆ ట్యాబ్లెట్ వేసుకోకుండా వెళ్ళి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకున్నా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పటికే ఆమె 3వ నెల గర్భవతి అని డాక్టర్ గారు చెప్పారు. దేవుని స్తోత్రం. అది దేవుని పరిశుద్ధాత్మ కార్యం. ఎందుకంటే ఆ రోజు నేను ప్రార్థన చేయటం, దేవుడు నా నోట ఆ మాటలు పలికించటం, ఆ రోజు ఇంటికి వెళ్ళి ట్యాబ్లెట్ వేసుకుందాం అనుకున్న ఆమె ఆగిపోవటం, ఇదంతా కూడా దేవుని కార్యము. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, 3 నెల 4వ నెల చక్కని మగబిడ్డను దేవుడు వారికి ఇచ్చాడు. గర్భఫలం ఆయన ఇచ్చి బహుమానం. దేవుని బిడ్డలమైన మనము దేవుని మహిమపరిచే వాళ్ళంగా ఉండాలి. దేవుడు మనకి ఇచ్చిన బిడ్డలతో బిడ్డల్ని కనడం ప్రాముఖ్యం కాదు, కానీ బిడ్డల్ని దేవునికి అప్పగించడం అనేటికంటే ప్రాముఖ్యమైనది. ప్రతిష్ఠించాలని ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 6వ వచనంలో, 6వ అధ్యాయం 4వ వచనం ఆ భాగంలో మన పిల్లలకు దేవుని వాక్యాన్ని నేర్పించమని, మన ఇంటి గౌనల మీద, ద్వారబంధకముల మీద మనకు మన ఇంటి వారందరికీ కూడా వాక్యాన్ని బోధించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యెహోషువ అంటున్నాడు 24వ అధ్యాయం 15వ వచనంలో, నేను నా ఇంటి వారును యెహోవాను సేవించదము. దేవుడు నిన్ను చూచి మురిసిపోయే దేవుడు కాదు, నీ కుటుంబం అంతా వస్తేనే ఆయన మురిసిపోతాడు. మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారి
చూడండి, చాలా ప్రాముఖ్యమైన వార్నింగ్. ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడంట.
విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడయుండును.
అవిశ్వాసి కంటే మనం చెడ్డోళ్ళమంట. మన ఇంటి వారిని రక్షణలో నడిపించకపోతే, మన ఇంటి వారిని గుడికి తీసుకురాకపోతే, మన ఇంటి వారిని దేవుని సన్నిధిలో కనబరచకపోతే చిన్నప్పటి నుంచి కూడా. అందుకనే 22వ అధ్యాయం 6వ వచనం సామెతల గ్రంథంలో అంటాడు, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. హల్లెలూయా. చిన్న వయస్సు నుంచి దేవునిలో ఉండాలి మన కుటుంబం అంతా కూడా. నువ్వు పిల్లల్ని బాగా పెంచగలవు కానీ వాళ్ళని గొప్ప వాళ్ళని చేయలేవు. హల్లెలూయా. నువ్వు పిల్లల్ని గొప్ప వాళ్ళని చేయలేవు, కానీ నువ్వు చేయగలిగింది ఏంటి? బాగా పెంచగలవు. నువ్వు బాగా పెంచితే దేవుడు ఏం చేస్తాడు? వాళ్ళని గొప్ప వాళ్ళని చేస్తాడు. దేవుని స్తోత్రం. నువ్వు గొప్ప వాళ్ళని చేయలేవు. నువ్వు చేయాల్సిందేంటి? బాలుడు నడవవలసిన త్రోవను. పెద్ద దైవజనుడు ఇంటర్వ్యూ చూస్తున్నాను ఒకసారి. గొప్పగా దేవుడు ఆయన వాడుకుంటున్నాడు ప్రపంచం అంతా. ఆయన ఇంటర్వ్యూలో అడిగారు, మొదట యేసు ప్రభు గురించి ఎక్కడ తెలుసుకున్నావంటే, మా అమ్మ కుటుంబ ప్రార్థన బలవంతంగా చేయించేది. చిన్నప్పుడు హోంవర్క్లన్నీ చేసుకుని నిద్ర వచ్చేస్తున్నా సరే బలవంతంగా మా అందరినీ కుటుంబ ప్రార్థనలో కూర్చోబెట్టేది, బలవంతంగా మాకు ప్రార్థన చేయించేది. హల్లెలూయా. ఇంకో గొప్ప దైవజనుడు చెప్పాడు, కంఠస్థ వాక్యాలు అప్పచెప్తే కానీ మాకు భోజనం పెట్టేది కాదు మా అమ్మ. దేవుని స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డ, కాబట్టి తల్లి ప్రభావం చాలా ఉంటుంది ప్రతి వ్యక్తి మీద కూడా. ప్రతి వ్యక్తి జీవితంలో తల్లి ఒక ఫేవరెట్ పర్సన్. చిన్నప్పటి నుంచి కూడా ఏది కావాలన్నా ఎవరిని అడుగుతాం మనం? తల్లిని అడుగుతాం. తండ్రి అంటే కొంచెం భయం ఉంటుంది.
నేను కూడా చిన్నప్పటి నుంచి కూడా అన్నిటికీ మమ్మీ మమ్మీ అనేవాడిని. దేవుని స్తోత్రం. అలాగే తండ్రి క్రమశిక్షణ, తల్లి గారం అంటాడు. మొదటి తెస్సలోనికి పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం 11వ వచనం చూస్తే దైవజనుడు తల్లితో సమానం, తండ్రితో సమానం అని చెప్తూ, స్తన్యమిచ్చు తల్లి మిమ్మలను గారవించినట్లు నేను మిమ్మను గారవించి అంటాడు. 11వ వచనంలోకి వెళ్తే తండ్రి గద్దించినట్లు మిమ్మలను క్రమశిక్షణలో పెట్టాను. కాబట్టి దైవజనుడు పాస్టర్ ఒక తల్లిగా ఒక తండ్రిగా రెండు క్యారెక్టర్స్ ఉండాలని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. ఆత్మీయ తల్లి, ఆత్మీయ తండ్రి. ప్రియదేవుని బిడ్డ, మొదటగా కొత్తగా వచ్చిన విశ్వాసులేమో గారాబం చేయాలి. తర్వాత ఏం చేయాలి? వాళ్ళని బలమైన ఆహారం పెట్టాక గద్దించాలి, క్రమశిక్షణలో పెట్టాలి. హల్లెలూయా. తల్లి పాత్ర, తండ్రి పాత్ర రెండు క్యారెక్టర్స్ కూడా ప్రాముఖ్యమైనవని దేవుని బిడ్డలమైన మనం తెలుసుకోవాలి. తల్లి ఒక కుటుంబానికి చుక్కాని వంటిది. రడ్డర్, వాడకు చుక్కాని ఉంటుంది. ఆ చుక్కాని స్టీరింగ్ లాగా, కార్లకు స్టీరింగ్ ఎలాగో, మోటార్ సైకిల్కి హ్యాండిల్ ఎలాగో, వాడకేముంటుంది వెనకాల చుక్కాని ఉంటుంది. దానివల్ల అది డైరెక్షన్స్ మారుతూ ఉంటాయి. అలాగే తల్లి అనేది చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషించేటువంటి ఒక వ్యక్తి అయి ఉండాలి. ఒక కుటుంబం ఐక్యంగా ఉండాలంటే అందులో తల్లి పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. తల్లి తలుచుకుంటే కుటుంబాన్ని కలపగలదు, తలుచుకుంటే కుటుంబాన్ని విడదీయగలదు. హల్లెలూయా. ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఫోన్ చేసి చాడీలు చెప్పింది అనుకోండి ఆ తల్లి, అంతే, అన్న తమ్ములు మాట్లాడుకోవటం మానేస్తారు, అక్క చెల్లెలు మాట్లాడుకోవటం మానేస్తారు, ఆస్తుల కోసం కొట్టుకుంటారు, పొడుచుకుంటారు, చంపుకుంటారు కూడా. కానీ అదే తల్లి మీరు సమాధాన పడాలని చెప్పి ఆ బిడ్డల దగ్గర కన్నీరు కార్చిందంటే ఆ తల్లి కన్నీరు చూడలేక ఎంత ఎలాంటిడైనా కూడా కరిగిపోవాల్సిందే. దేవుని స్తోత్రం. కాబట్టి తల్లి చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుంది బైబిల్ గ్రంథంలో. బిడ్డలు చిన్నవారుగా ఉన్నప్పుడే వాని దేవుని యందు భయభక్తులతో పెంచి మంచి చెడుల వివేకం వాళ్ళకి తెలియజేయాలి. సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో యోగ్యురాలు గురించి రాస్తాడు. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము. 31వ అధ్యాయం 27వ వచనంలో ఒక ఆమెకున్న చక్కని అలవాటు గురించి రాస్తున్నాడు.
ఆమె తన ఇంటి వారి నడతలు బాగుగా కనిపెట్టును,
ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును.
బాగుగా కనిపెట్టును,
హల్లెలూయా. కనిపెట్టాలంటే తల్లి, వాచింగ్.
కనిపెట్టాలి. నా పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తున్నారా, నా పిల్లలు ఎలా చదువుతున్నారు, నా పిల్లల గురించి క్లాసులో ఏమనుకుంటున్నారు, నా పిల్లల గురించి బయట ఏమనుకుంటున్నారు, నా కుటుంబం గురించి ఏమనుకుంటున్నారు, నా పిల్లలు సెల్ ఫోన్లో ఏం చూస్తున్నారు, నా పిల్లలు టీవీలో ఎలాంటి ఛానల్ చూస్తున్నారు, మంచి చూస్తున్నారా చెడ్డ చూస్తున్నారా. తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టు. ఎంత చెడ్డ పనులు చేసినా వెనకేసుకొచ్చే తల్లులు ఉంటారు. అటువంటి వాళ్ళ శేష జీవితం చివరి రోజులు చాలా దారుణంగా ఉంటాయి. దేవుని స్తోత్రం. కాబట్టి దేవునికి మొదటి స్థానం ఇచ్చే తల్లిగా మనం ఉన్నప్పుడు, పిల్లలకు దేవుని పట్ల భయం మనం కలిగేలాగా జీవించినప్పుడు ఆ తల్లి చివరి రోజుల్లో పిల్లల ద్వారా ఎంతో ఆదరణ పొందుకుంటుంది. హల్లెలూయా. రాజీ పడిపోయి ఇష్టానుసారంగా నా పిల్లలు గొప్ప వాళ్ళు అయితే చాలు, వాళ్ళు ఎలాగోలా సంపాదిస్తే చాలు, వాళ్ళు ఎలా సంపాదిస్తున్నారని నేను అడగను, కానీ ఎంత సంపాదిస్తున్నారని అడుగుతాను. కొంతమంది పిల్లలకి డబ్బు గురించే బోధిస్తారు, కొంతమంది పిల్లలకి ఎలాగా అడ్డదారులు అయినా సరే గొప్పవాళ్ళు అయిపోవాలి. ఇటువంటి తల్లులు చివరి రోజుల్లో పిల్లల ఆదరణ వారికి దొరకదు. హల్లెలూయా. కాబట్టి నీ పిల్లలు నిన్ను బాగా చూడాలంటే నువ్వు వాళ్ళని దేవుని సన్నిధిలో పెంచాలి. నీ కుటుంబంలో దేవుని సన్నిధి ఉండాలంటే ఒక తల్లి చాలా ప్రాముఖ్యమైన ఎందుకంటే భర్త బయటికి వెళ్ళిపోతాడు, పొద్దున్న వెళ్ళిపోయి కష్టపడి భార్య పిల్లల కోసం సంపాదిస్తూ ఉంటాడు. కాబట్టి ఇంటి పట్టునుండేది ఇంటికి దీపము ఇల్లాలే. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధిలో ప్రతి తల్లి కూడా దేవుని వాక్యానుసారమైన జీవితం, వాక్యం అనే బండ మీద జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడు రాళ్ళు. చూడండి, నేను చెప్పింది అబద్ధం కాదు కదా, చదవండి సామెతలు 14:1.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. మూడు
ఏకంగా ఇల్లు బాధ్యత ఎవరికి ఇచ్చేసాడు దేవుడు ఇక్కడ? హల్లెలూయా.
రాళ్ళు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
జ్ఞానవంతురాలు ఏం చేస్తుందంట?
తన ఇల్లు కట్టును.
తన ఇల్లు కడుతుంది. మూడు రాళ్ళు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును.
తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును.
దేవుని స్తోత్రం. కాబట్టి దేవుని వాక్యానుసారంగా నేను వాక్యం ప్రకటించానని సంతోషిస్తున్నాను. అలాగే తల్లిని మనం ఎంతగా గౌరవించాలో సామెతల 23వ అధ్యాయం 22వ వచనంలో, నీ తల్లి ముదిమి అందు ఆమెను నిర్లక్ష్యము చేయకము. నీ తల్లి తండ్రులను సన్మానిస్తే దీర్ఘాయుష్మంతుడు అవుతావని ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనంలో తల్లిదండ్రులను సన్మానించాలి. దీర్ఘాయుష్ కావాలంటే నీ ఆయుష్ వచ్చిందే తల్లిలో నుంచి, నీ ఆయుష్ వచ్చింది తండ్రిలో నుంచి. కాబట్టి నీకు దీర్ఘాయుష్ కావాలంటే దేవుడు ఒక కండిషన్ పెట్టాడు, ఒక షరతు పెట్టాడు. నీ తండ్రిని తల్లిని సన్మానించు, అనగా గౌరవించు. Honour your parents so that you will have a long life. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎంత గొప్ప వ్యక్తివైనా సరే, నీ తల్లిదండ్రులు చదువులేని వాళ్ళైనా సరే, నీ తల్లిదండ్రులు నువ్వు గౌరవించు, సన్మానించు, అనగా గౌరవించు, లోబడు, వారిని సంతోషపరచు. సాధారణంగా పిల్లలు పుట్టేసరికి మన దృష్టి అంతా పిల్లల మీదకి వెళ్ళిపోద్ది. పిల్లలకి ఏం సమకూర్చాలి, ఎక్కడ చదివించాలి, ఎంత మంచి భవిష్యత్తు ఇవ్వాలని తల్లిదండ్రులైన వారికి ఆ ధ్యాస అంతా పిల్లల మీదకి వెళ్ళిపోద్ది. ముసలోళ్ళు అయిపోయిన తల్లిదండ్రుల మీద నుంచి పిల్లల మీదకి వెళ్ళిపోద్ది. హల్లెలూయా. కానీ మనం అక్కడ జ్ఞాపకం చేసుకోవాలి ఏంటంటే, మన తల్లిదండ్రులు చిన్నప్పుడు మనల్ని ఎంత ప్రేమగా చూశారో, ఎంత ఆదరించారో, అదే ఆదరణ వారి వృద్ధాప్యములో మనము వారికి ఇవ్వాలని ఎదురు చూస్తాడు దేవుడు. హల్లెలూయా. అప్పుడు మన పిల్లలను దేవుడు దీవిస్తాడు. ఈ వాక్యం మీ వినికిడిలో దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, తల్లిదండ్రులు లేని వారికి దేవుడే తండ్రిని తల్లిని వాగ్దానం ఇస్తున్నాడు. తల్లిదండ్రులు కొంతకాలం ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి ఈ శ్రేష్టమైన సమయం వారితో గడపాలి. చాలా విలువైనది సమయం. ముసలితనంలో ఉన్న నీ తల్లిదండ్రులతో నువ్వు గడపడం అన్నిటికంటే ప్రాముఖ్యమైన క్వాలిటీ టైం. ఆ క్వాలిటీ టైం నీ పిల్లలతో గడపడం కాదు, వృద్ధాప్యంలో ఉన్న నీ తల్లిదండ్రులతో గడుపు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ కాలం ఉండరు ఈ భూమి మీద. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ఈ భూమి మీద ఎక్కువ కాలం ఉండరు. కాబట్టి ఈ శ్రేష్టమైన సమయం వారితో గడుపు, వారిని సంతోషపరచు, వారి దీవెనలు తీసుకో. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లలతో ఎప్పుడైనా గడపచ్చు నువ్వు, కానీ నీ తల్లిదండ్రులతో, నీ వయసు వాళ్ళతో గడపడం కాదు. నీకంటే పెద్ద వయస్సు, రేపో మాపో అన్న వాళ్ళతో నువ్వు ఎక్కువ సమయం గడుపు. వారిని ఆదరించు, వారిని సంతోషపరచు. వారిని దగ్గర పెద్ద కోరికలేం కోరరు ప్రియ దేవుని బిడ్డ. వారితో నువ్వు గడిపితే చాలు అనుకుంటారు, వారు చెప్పేది నువ్వు వింటే చాలు అనుకుంటారు. వాళ్ళకు నీ మాటలు వినాలని అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు చాదస్తాన్ని చూసి నువ్వు విసుక్కోకు, వాళ్ళు నిన్ను విసిగిస్తున్నారని నువ్వు అనుకోవద్దు. నీ సమయాన్ని దేవునికి ఇచ్చినట్లుగానే దేవుడు నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులతో సమయం గడుపు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ కాలం నీతో ఉండరు, ఎక్కువ కాలం భూమి మీద ఉండరు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులతో నువ్వు గడిపితే అది దేవుడి దృష్టికి ఎంతో యోగ్యమైన శ్రేష్టమైన సమయం ప్రియ దేవుని బిడ్డ.
బిడ్డల్ని కనడం ప్రాముఖ్యమైంది కాదు, కానీ బిడ్డల్ని పెంచటం దేవుని సన్నిధిలో అన్నిటికంటే ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఆ బిడ్డలను నీకు ఇచ్చిన దేవుడు ఆ బిడ్డలను గురించి నిన్ను లెక్క అడుగుతాడు. ఒకరోజు నువ్వు లెక్కప్ప చెప్పాలి, లేకపోతే నీవు కూడా అవిశ్వాసతో సమానమని హెచ్చరిక చదువుకున్నాం. దేవుని వాక్యం అనే బండ మీద మన ఇల్లు కట్టుకుందాం. తల్లి తన బిడ్డలను మరచినా నేను మరువాలేనంటివే. తల్లి తన బిడ్డలను మరచినా నేను మరువాలేనంటివే. నీవు నన్ను ఆదరి, నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించెనులే. శాశ్వతమైనది నీవు నాయన
చూపిన
కృప, శాశ్వతమైనది నీవు నాయన చూపిన అనుక్షణం నన్ను కను పాపవలే, అనుక్షణం నన్ను పాపవలే కాచిన కృప
కను శాశ్వతమైనది
నీవు నాయన.
చూపిన కృప.
హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ లేచి నిలబడదాం. ప్రియ దేవుని బిడ్డ, నీ తల్లిని జ్ఞాపకం చేసుకో. ఒకవేళ వారు ఇంకా జీవించి ఉన్నట్లయితే ఈ రోజునే వారితో నీ సమయాన్ని పంచుకో. ఈ రోజునే నువ్వు వారితో ఫోన్లోనైనా, దూరంలో ఉన్నట్లయితే వారితో నువ్వు తిరిగి, కేవలం మదర్స్ డే రోజున ఫోటోలు పెట్టుకోవడం కాదు, మదర్స్ డే రోజున స్టేటస్లు పెట్టడం కాదు, మదర్స్ డే రోజున ప్రొఫైల్ పిక్చర్స్ మార్చడం కాదు. ఈ మదర్స్ డే నుండి ఒక నూతన అనుబంధం ప్రారంభించు నీ తల్లితో. ఈ మదర్స్ డే నుండి నీ తల్లితో ఎక్కువ సమయం గడుపు. వృద్ధాప్యములో ఉన్న నీ తల్లిదండ్రులతో ఎక్కువ సమయం గడుపు. ఎందుకంటే వారు నీతో ఎక్కువ కాలం ఉండరు కాబట్టి, ఏ సమయంలో వాళ్ళు పైకి వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి సమయాన్ని వృధా చేసుకోవద్దు. పనికి మాలిన టైం పాస్ పనులు చేయొద్దు. మనం దేవుడి దృష్టికి ఒక క్వాలిటీ టైం ఇద్దాం, సమర్పించుకుందాం. మంచి క్రైస్తవులంగా దేవునికి ఇష్టమైన, దేవుని సంతోషపరిచి దేవుడు తిరిగి నీకు ప్రతిఫలం ఇచ్చే మంచి జీవితం జీవిద్దాం.
పరిశుద్ధుడు, మిక్కిలి కృపా కనికరం కలిగిన మా పరమ తండ్రి, మీరు ఇచ్చిన వాక్యము రెండు వర్తమానముల ద్వారా నీ బిడ్డలను ఆశీర్వదించి తల్లిదండ్రులు ఏ విధంగా నడుచుకోవాలి, అలాగే తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా నడుచుకోవాలో నీ వాక్యము ద్వారా నువ్వు మాట్లాడావు. ప్రతి ప్రశ్నకు నీ వాక్యములో సమాధానం ఇచ్చావు. నీకు వందనాలు ప్రభా. వాక్యం అనే బండ మీద వారి గృహాలు నిర్మించుకునే తల్లులుగా ప్రతి తల్లిని కూడా గొప్ప నూతన స్ఫూర్తితో ఈరోజు మీరు నింపినందుకు వందనాలు చెల్లిస్తూ, దేవా, ఈ ప్రపంచానికి ఒక గొప్ప పిల్లల్ని అందించే, మంచి పౌరులు అందించే తల్లులుగా, కన్నీటి ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు చేసే తల్లులుగా, బిడ్డలకు నేర్పే తల్లులుగా ప్రతి తల్లిని కూడా అభిషేకించమని, మీ ఆత్మ కార్యము జరిగించమని, తన ఇంటి వారి నడతలు కనిపెట్టుకుని నీ మార్గంలో నడిపించే బాధ్యత భారము కలిగిన తల్లులుగా ప్రతి తల్లిని మీరు అభిషేకించమని, మీ సన్నిధిలో బలపరచమని, దేవా ఇక్కడ ఎవరెవరి అవసరతలు ప్రతి అవసరతలు మీరు ముట్టమని యేసు పరిశుద్ధ నామమున మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
మనుషుల భాషలతో దేవదూతల భాషలతో మాటలాడినను ప్రార్థించినను, ప్రేమ లేని వానివైతే ఫలితము లేదు. ప్రేమానే ఆత్మఫలం ఫలింపుము నీవు. ప్రేమ లేని వానివైతే ఫలితము లేదు. ప్రేమానే ఆత్మఫలం ఫలింపుము నీవు. మనుషుల భాషలతో దేవదూతల భాషలతో మాటలాడినను ప్రార్థించినను. ప్రవచించు కృపావరము కలిగియున్నను, గొప్ప మర్మములు జ్ఞానమంత ఎరిగియున్నను. ప్రవచించు కృపావరము కలిగియున్నను, గొప్ప మర్మములు జ్ఞానమంత ఎరిగియున్నను. ప్రేమ లేని వానివైతే ఫలితము లేదు. ప్రేమానే ఆత్మఫలం ఫలింపుము నీవు.